కారకుడు అంటే కుజుడు. సాక్షాత్తు శివుడే వచ్చి ఆయనకి కుష్టు వ్యాధికి వైద్యం చేసిన చోటు వైదీశ్వరన్ కోయిల్. నవగ్రహ క్షేత్రాలలో కుజదోష నివారణ క్షేత్రం. పెద్ద పెద్ద ఇది చూడండి. ఇక్కడ స్థల వృక్షం వేప చెట్టు. మూలమూర్తి గుళ్ళో కాదండి, వెనకాలున్నారు. మనం అక్కడ చూసేసి వెళ్ళిపోతాం కదా. వైదీశ్వరన్ కోయిల్లో మూలమూర్తి స్థల వృక్షం కింద ఉన్నారనమాట.
ये तो स्टार्टिंग पॉइंट है।
ఏ
ये तो फर्स्ट वैद्यनाथ स्वामी, इधर से फिर उधर जाके अभी बना दिया वो
ఆహా, అచ్చచ్చా,
आदि वैद्यनाथ स्वामी ये।
ఆహా, చూసా దగ్గర.
చెప్పు చెప్పు చెప్పు.
ఆ కిందున్న స్వామే వైద్యనాథ్, ఈయనే మూలమూర్తి. మన రోగాలు సర్వరోగ నివారణ స్వామి అన్నమాట. ఇది దర్శించుకుంటే చాలు సకల పాపాలు రోగాలు అన్నీ పోయి వైద్యునిగా ఇక్కడ దర్శనమిచ్చిన చోటు. अच्छा, सबको मालूम नहीं है, अंदर देखे चले जाते हैं।
हम्म
हम पहले बार एक बार आए थे, इधर आके तो भगवान को देखा नहीं है हमने।
इधर
ये आप बोले अच्छा अच्छा, బ్యాక్ సైడ్ ఎంట్రన్స్ తో వస్తే కనిపిస్తున్నారు స్వామి.
ये तो बैक साइड एंट्रेंस,
చూపించండి, బ్యాక్ సైడ్ ఎంట్రన్స్ చూపించండి నాకు.
ये गोशाला।
గోశాల.
हाँ
अच्छा अच्छा, आप भगवान आपको आके दिखाया, हम फिर दे, बिना देखे चले जाते हैं ना, इसलिए भगवान आपको भेजा हमको दिखाने के लिए।
हाँ, ये तो बैक साइड से स्टार्टिंग फर्स्ट ये यही दो टेम्पल है, फिर उधर जाके एक एक बना के कर दिया।
ఆహా, అచ్చా అచ్చా. ఫస్ట్ వైద్యనాథ స్వామి ఇదేనండి. తర్వాత టెంపుల్ అంతా బిగ్ చేసి చాలా గొప్ప కీర్తి వచ్చింది. మెయిన్ మాత్రం ఇదే గుడి అండి. వెనకాల ఎంట్రన్స్ నుంచి వస్తేనే వైద్యనాథ ఒరిజినల్ స్వచ్ఛమైన మూర్తిని మీరు ఇక్కడే చూడొచ్చు. మనం అక్కడ చూసి వెళ్ళిపోతే మన స్వామిని చూడలేము. మనకి పూజారి గారే వచ్చి చూపిస్తున్నారండి, ఎంత అదృష్టం కదా.
ये जुरगरेश्वर, ये भी शिवा है ना, शिवा का है वो ब्रह्मा का तरफ थ्री हेड है।
ఆహా,
हाँ, जुरगरेश्वर उसका नेम।
ఏమండి మూడు కాళ్ళు ఉన్నాయి చూడండి పైన స్వామికి.
ఉమ్, ఉమ్.
ये शिवन का स्वरूप है।
ఆహా,
वो बच्चा का फीवर होता है ना, फीवर यानी नॉन स्टॉप, वो खूब प्रार्थना करके अर्चना अभिषेकम करके चावल रसम रसम डाल के करके देगा अन्नदानम।
ఓ, ఎవరికైనా పిల్లలకు ఒంట్లో బాగాలేకపోతే జ్వరం వస్తే ఇక్కడ మూడు మూడు తలలు మూడు కాళ్ళున్న శివుడు ఉన్నాడండి. ఇక్కడికి వచ్చి పిల్లలకి జ్వరం వస్తే చారు అన్నం ఇక్కడ పంచి పెడితే, అన్నదానం చేస్తే మొత్తం రోగాలన్నీ పోతాయట. ఏ స్వామి?
पळनी
పళని మురుగన్.
ఈ రోజుల్లో ఎవరో తెలియని వాళ్ళ కోసం ఇంత పెద్ద ప్రాంగణం తిరిగి ఆయన మాకు గుడి చూపించటం మాకు ఆ భగవంతుడిచ్చిన అదృష్టంగా భావించి ఆయనకి ఈ, ఈ విధంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఇక్కడ వైదీశ్వరన్ కోయిల్లో మురుగన్ని బుజ్జి బాబులాగా కొలుస్తారనమాట. ఆయనకి జోల పాడిన తర్వాత తలుపులు మూస్తారు. ఎంత గొప్ప క్షేత్రం కదండి. ఈ తీర్థంలో గనక స్నానం చేస్తే సకల చర్మ వ్యాధులు, సకల రోగాలు నయమైపోతాయి. ఈ క్షేత్ర దర్శనం మాత్రం చేతనే ఆ, ఎలాంటి పెళ్ళిళ్ళు కాని వాళ్ళు దోషాలన్నీ పోతాయి. ఇక్కడ ఉప్పు, బెల్లం, మిరియాలు, ఇక్కడ ఒక అగ్ని ఉంటుందన్నమాట దేవుడు ముందు. ఇక్కడ మీరు వేశారంటే సర్వరోగాలు పోతాయి, సకల దోషాలు నివారింపబడి మంచి జరిగి మన జీవితంలో అన్ని శుభాలకి కారణమయ్యే అద్భుతమైన వైదీశ్వరన్ కోయిల్. ధన్వంతరికే వైద్యం చేసిన శివుడే ఆ, వైద్యుడిగా మారిన వైద్యనాథీశ్వరన్ కోయిల్ అన్నమాట. ఇక్కడ అమ్మవారి ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి రూపిణిగా మనకి దర్శనం ఇస్తారు. అద్భుతమైన దివ్య దేశం, అద్భుతమైన దివ్య క్షేత్రం ఈ వైదీశ్వరన్ కోయిల్. జటాయువుకి ఇక్కడ శ్రీరామచంద్రమూర్తి అంత్యక్రియలు, కాళీ అమ్మవారు ఇక్కడ జటాయువుకి అంత్యక్రియలు నిర్వహించి అక్కడ ఇవి ఉన్నాయన్నమాట, క్లోజ్ చేసిన స్వామి.
Bhadrakali, Kali Kalima,
అష్ట భైరవుల్లో ఇక్కడ భైరవ స్వామి ఉన్నారు. చాలా పెద్ద ప్రాంగణంలో అంతా వెళ్ళిన తర్వాత స్వామిని చూడాలి మీరు. పైన కనిపిస్తుంది అమ్మవారు కూడా లేడీ డాక్టర్ అన్నమాట.
Dhanvantari, Dhanvantari, தையல் நாயகி,
ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటే పూర్తి రోగాలన్నీ నయమైపోతాయి. బ్రహ్మ ఇక్కడ పూర్వకాలం ఆ, ఆయుర్వేద వ- తైలంతో అభిషేకం చేసేవారు కాబట్టి అమ్మవారిని ఏం పేరుతో పిలుస్తారో తెలుసా? అమ్మవారి మాతాజీ కా క్యా నామ్ హై?
தையல் நாயகி, தையல் தையல் தையல்.
తయ్యల్. తయ్యర్ నాయకి.
పదహారు వందల సంవత్సరాల నాటి గుడి ఇది. ఆ, జ్యోతిష్యానికి ఆద్యుడు అగస్త్య మహాముని. జ్యోతిష్యంలో ఒక భాగం నాడీ శాస్త్రం. బొటనవేలి ముద్రల ఆధారంగా భూత భవిష్యత్ వర్తమానాలను చెప్పే పద్ధతిలో ఈ ఊరిలో, ఈ గ్రామంలో పన్నెండు మంది పండితులు వంశపారంపర్యంగా తమకు సంక్రమించిన తాళపత్రాల ద్వారా నాడీ జ్యోతిష్యాన్ని చెప్పటంలో ప్రసిద్ధులు. ఆ, ఈ ఆయుధంలో, ఈ ఆలయంలోని జమ్మి చెట్టు ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉందని చెప్తారు. ఈ ఇక్కడ నాడీ జ్యోతిష్యం కోసం ఇందిరాగాంధీ మొదలైన కేంద్ర రాష్ట్ర మంత్రులు ఎంతో మంది ఇప్పటికీ ఆ, వెళ్ళేవా అప్పుడు వెళ్ళేవారని ఇప్పటికి కూడా వెళ్తారని చెప్తారు. ఆ, వైద్యనాథుడిగా పిలువబడే ఈ ఆలయానికి ఒకసారి సూర్యుని కుమారుడు మయూర ధ్వజుడు తీవ్రమైన చర్మ వ్యాధితో బాధపడుతూ ఎన్ని ప్రయత్నాలు చేసినా వ్యాధి నయం కాకపోవడంతో ఈ ప్రదేశానికి వచ్చి స్వా స్వామిని వేడగా సాక్షాత్తు శివుడు వ్యాధి నయం చేశారని అప్పటి నుండి ఈ ఆలయం వైద్యనాథ స్వామి ఆలయంగా పేరు పొందింది. కుజగ్రహం అంగారకుడిని దర్శించుకుంటే పెళ్ళిళ్ళల్లో వచ్చే సమస్యలు, వివాహంలో వచ్చే అడ్డంకులు మొదలైనవన్నీ తొలగిపోయి శుభాలు చేకూరుతాయని నమ్ముతారు. తొమ్మిది గ్రహాలు సూర్యనాథర్ కోవిల్ సూర్యుడు ఆదివారం చెప్తారు కదండి, అదుదురై. కైలాసనాథర్ చంద్రుడు మూన్ సోమవారం కొలుస్తాం కదండి, తింగళూరు. వైదీశ్వరన్ కోయిల్ అంగారకుడు, ఇంగ్లీష్లో మార్స్ అంటాం, మంగళవారం మైలాదుతురై. శ్వేతారణ్యేశ్వరర్ బుధుడు మెర్క్యూరీ అంటాం కదా, బుధవారం నాడు కొలుస్తాం, తిరువెంగాడు. ఆపత్ సహాయేశ్వరర్ గురువారం జూపిటర్ అంటాం కదా, గురువారం ఆలంగుడి. అగ్నీశ్వరర్ శుక్రుడు అంటాం కదా, వీనస్ అన్నమాట ఇంగ్లీష్లో, శుక్రవారం నాడు పూజిస్తారు. ఇది కంజనూర్. తిరునల్లార్ శనీశ్వర టెంపుల్, శని సాటర్న్ అంటాం కదా, శనివారం కరైకల్. రాహుస్థలం అంటే రాహుకేతులు ఉంటారు కదండి, రాహు అంటే హెడ్ ఆఫ్ డెమన్, ఇది తిరునాగేశ్వరం అనే ఊర్లో ఉందన్నమాట. Ketu tail of demon snake, Naganatha Swamy ఆలయం కీలపెరుంపల్లంలో ఉందన్నమాట. ఈ తీర్థంలో గనక స్నానం చేసి బెల్లం ఆ నీళ్లలో కరిగిస్తారనమాట. అది స్నానం చేసి చక్కగా ఈ అగ్నిలో వే వేసే ఈ ఉప్పు, మిరియాలు, బెల్లం మొదలైనవి ఎదురుగుండా కనిపించే అగ్నిలో వేయడం ద్వారా ఎన్నో సం చర్మ వ్యాధులు కానివ్వండి, దీర్ఘకాల రోగాలు కానివ్వండి, అన్నీ భలే నయమైపోతాయి. ఇక్కడ రామచంద్రమూర్తి జటాయువుకి అంత్యక్రియలు చేసిన ప్రదేశం ఉంది, చూడడం మర్చిపోకండి. లోపల ఆ చేసిన ప్రదేశం అవి ఆ జటాయు అవన్నీ విగ్రహాలు ఉన్నాయి. మీరు అటువైపు నుంచే కనుక ఎదురుగుండా చూస్తే ఒక స్క్వేర్ లాంటి హోల్లోంచి ఆ పైన మళ్ళీ దేవుడు మీకు కనిపిస్తుంటే ఆవిడ ఇది ఒక అద్భుతం. సో చాలా బాగుందన్నమాట. ఇవన్నీ చూసి చూడడము. ఆ తర్వాత ఈ ఈ రాహుకేతువి నేను చెప్పాను కదండి, నవగ్రహాల టెంపుల్స్ శివాలయాలలో ఈ తొమ్మిది ఇక్కడ ఉన్నాయి. ప్లస్ ఈ తొమ్మిది నవగ్రహాలు మళ్ళీ మనకి వైష్ణవాలయాలలో ఈ నవ తిరుపతులు అంటాం కదండి, ఈ నవ తిరుపతులలో కూడా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మీరు నవ తిరుపతులు కవర్ కవర్ చేస్తే తిరునల్వేలి చుట్టుపక్కల ఈ నవ తిరుపతులు కూడా మీకు కవర్ అయిపోతాయి అన్నమాట. సో కుంభకోణము ఈ చుట్టుపక్కల అన్ని తిరునల్వేలి ఇవన్నీ చుట్టుపక్కల చాలా పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలు ఉన్నాయి ఇక్కడ. సో ఈ గుడిలో వెళ్ళం, ఇక్కడ అమ్మవారిని గనక దర్శించుకుంటే ఎంత సర్వ రోగాలు నయమైపోయి అన్ని సమస్యలకి పరిష్కారం దొరికే అద్భుత మార్గం ఈ అమ్మవారిని దర్శించుకుంటే. మేము వెళ్ళేసరికి గుడి క్లోజ్ అయి ఉందండి. ఇగోండి ఇది మెయిన్ డోర్ అనమాట. మేము ముందు కూర్చుని డోర్ ఓపెన్ చేసే వరకు ఉండి అప్పుడు స్వామివారికి హారతి అవన్నీ ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ మేము వెళ్ళటం వెళ్ళటం ఆ రోజు ఈ గుడికే వెళ్ళిపోయామన్నమాట. మేము నవ ఈ నూట ఎనిమిది దివ్య దేశాలు కవర్ చేసే క్రమంలో మేము వెళ్ళాము. యాక్చువల్గా మీకు చూపించాను ముందు మాతో పాటు తిరిగిన పండితులు, ఆయన పూజారి గారు, పాపం ఆయన ఎవరో తెలియదు, ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు, మాకు టైంకి వచ్చి ఇవన్నీ తిప్పి చూపించి ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండా ఎంత బాగా చూపించారో. లేకపోతే మేము ఇంతకు ముందు కూడా వెళ్ళామండి, కానీ ఆ గుడే చూసి వెళ్ళిపోయాం అనమాట. మెయిన్ అంగారకుడి వెనకాల ఉంటుందండి. ఇదిగోండి ఇటు రెండు మేకలు, వృషభ మేకలు, ఈ మొగ మేకలండి. ఇక్కడ గడ్డం అది కూడా ఉంటుంది, మీరు అబ్జర్వ్ చేశారంటే. ఇవి చక్క చాలా బాగున్నాయి. అంగారకుడి ఆలయాన్ని లోపల ఆలయానికి అటు ఇటు ఈ పెద్ద పెద్ద ఇలా మేకలు ఉన్నాయన్నమాట. లోపల వెళ్ళి పెద్ద ప్రాంగణం మీరు మొత్తం దర్శించి మీరు ప్రదక్షిణ చేసే రైట్ సైడ్లో ఈ అంగారకుడి గుడి ఉంటుంది. ఎర్రని వస్త్రం కప్పి ఉంటుంది. మనము మెయిన్ చూసి వెళ్ళిపోతే అవి ఏమేమి ఇంతకు ముందు వచ్చినప్పుడు అవేమీ
முத்துக்குமார சுவாமி தான் இங்கே மெயின்.
ఆహా,
చూడలేదు.
வைத்தியநாத சுவாமி கோயில் இருக்குது. அது வந்து தன்வந்திரி இருக்கிறார்.
ధన్వంతరి.
தன்வந்திரி தன்வந்திரின்னு டா வைத்தியநாதருக்கே வைத்தியம் பார்த்தவர்னுவாங்க. டாக்டர் அவர், சித்தா டாக்டர். அதனால் வந்து அவர் ஜீவ சமாதி இங்கே தான்.
ఎవరు జీవ సమాధి?
அவர் தன்வந்திரி ஜீவ சமாதின்னு சொல்லுவாங்க.
ఆహా,
மற்றவங்க சொல்கிறத நான் கேட்குறேன், அவ்வளவுதான்.
சரி சரி.
அந்த ஜீவசமாதி இங்கே இருக்குது.
ఆహా,
அதோட அங்காரகன் சொல்லுவாங்கள்ல, செவ்வாய்.
అంగారకుడు కుజుడు.
ஆ கிரகத்திலேயே செவ்வாய் கிரகம்னு ஒன்று இருக்குல்ல, அந்த கிரகம் இங்கே இருக்குது.
ம், கொஞ்சம். ஆமாம் ஆமாம்.
செவ்வாய் ஸ்தலம்னு சொல்லுவாங்க.
అదే.
கல்யாணம் ஆகாதவங்க, கிரக தோஷம் இருக்குது பாருங்க, செவ்வாய் தோஷம், அவங்கெல்லாம் வந்து இங்கே வந்து பரிகாரம் பண்ணினா சீக்கிரம் கல்யாணம் கூடி வந்துடும்னு.
ம் ம்.
ఉప్పు మిరియాలు ఎందుకు వేస్తారు?
ஆ ஆ
உப்பு வந்து பரு பரு குருவெல்லாம் வருதுல்ல உடம்புல, அந்த பருவெல்லாம் கொட்டணும், வியாதி நிவர்த்தி ஆகணுங்கிறதுக்கு கடுகு வெல்லம், உப்பு மிளகு வெல்லம் மூணும் பாக்கெட் போட்டு வச்சுருப்பாங்க.
ஆ. உப்பு, கடுகு, மிளகு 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 மிளகு. ஆமாம்.
அதை தலையை சுற்றி வியாதி நிவாரணம்னு சொல்லி கொட்டிடுவாங்க. குளத்துல காலை கழுவிட்டு உள்ளே வந்து சுவாமியை தரிசனம் பண்ணுவாங்க.
சரி சரி.
அதுதான் அந்த கோயிலுக்கு வைத்தியநாதர். எந்த வியாதியாக இருந்தாலும் அந்த வைத்தியநாதர்கிட்ட வந்துட்டு போனீங்கன்னாலே சரியாக போயிடும். முருகர் வந்து மங்களகரன் சொல்லுவாங்க, செவ்வாய்.
మంగళహరణుడు.
ஆமாம், மங்களகரன்னு.
மங்களம்.
அவர் வந்து செவ்வாய் தோஷத்தினால கல்யாணம் ஆகாதவங்கெல்லாம் இங்கே வந்து பரிகாரம் பண்ணி அந்த குளத்துல நீராடிட்டு பரிகாரம் பண்ணினாங்கன்னா சீக்கிரம் கூடிடும். நான் கண்கண்ட தெய்வமாக பார்த்துருக்கேன், இது மாதிரி நடந்திருக்கு.
ம் ம் ம்.
எங்கள் ஊர்லேருந்து வந்தவங்க பண்ணினாங்க. பண்ணி ஒரு மாதத்துலேயே அவங்களுக்கு மாங்கல்ய பாக்கியம் கிடைச்சிது, நல்லபடியாக முடிஞ்சுது.
சரி.
అవునా?
குழந்தை குட்டிகள் எல்லாத்துக்குமே இவர் இவர் முருகர் வந்து குழந்தை மாதிரி இந்த ஊரில்.
ఆహా.
கடைசியாக தாலாட்டு பாடி தான் இங்கே அவரை தூங்க வச்சுட்டு தான் நட சாத்துவாங்க.